Praise the Lord. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ఎందువలన నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను? ఆన్సర్: మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకొనునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించే ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను. నెక్స్ట్ వన్, ఎందుకు అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించెను? ఆన్సర్: నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము. నెక్స్ట్ వన్, ఆహారము వలననే గాక నరులు దేని వలన బ్రతుకుదురు? ఆన్సర్: యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు. నెక్స్ట్ వన్, నీకు ఏమి తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను? ఆన్సర్: ఆహారం వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు అని తెలుసుకొనుటకు. నెక్స్ట్ వన్, ఈ 40 సంవత్సరములు నువ్వు వేసుకొనిన బట్టలు డాష్ మరియు డాష్ వాయలేదు. నీ బట్టలు పాతగిల్లలేదు, కాళ్ళు వాయలేదు. నెక్స్ట్ వన్, ఎవడు తన కుమారుని ఎట్లు శిక్షించునో అట్లే నిన్ను శిక్షించువాడు. ఆన్సర్: నీ దేవుడైన యెహోవా. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను ఎందుకు గైకొనవలెను? ఆన్సర్: ఆయన మార్గంలో నడుచుకున్నట్లు, ఆయనకు భయపడినట్లు. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును, అది ఎటువంటి దేశము? ఆన్సర్: నీటి వాగులు లోయల నుండి కొండల్లో నుండి పారు ఊటలను అగాధము జలములు గల దేశము. అది గోధుమ యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దాని పండ్లు గల దేశము, దానిమ్మ పండ్లు గల దేశము, ఒలీవ నూనెయు తేనెయు గల దేశము. మరియు కరువు అనుకొనకుండా నీవు ఆహారం తిను దేశము. అందులో నీకు ఏ లోపం ఉండదు. అది ఇనుపరాళ్ళ గల దేశము. దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చు.
నెక్స్ట్ వన్, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఏమి చేయవలెను? ఆన్సర్, ఆయనను స్తుతింపవలెను. నెక్స్ట్ వన్, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు డాష్ మీకు కలుగ చేయువాడు ఆయనే. ఆన్సర్, భాగ్యము సంపాదించుకొనుటకై సామర్థ్యము కలుగ చేయవాడు ఆయనే. నెక్స్ట్ వన్, నీవు ఏమాత్రమైనను నీ దేవుడైన యెహోవాను మర్చి ఇతర దేవతలను అనుసరించి పూజించి నమస్కరించిన యెడల నీవు నిశ్చయముగా డాష్ నేడు మిమ్మును గూర్చి నేను డాష్ పలికి ఉన్నాను. ఆన్సర్, నేను నిశ్చయముగా నశించిపోదునని సాక్ష్యము పలికి ఉన్నారు. నెక్స్ట్ వన్, ఎందుకు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను? ఆన్సర్, మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దాన్ని స్వాధీనపరచుకున్నట్లు. ఆమేన్. Thank you.